మిస్టర్ వీరసింహారెడ్డి, మూతి మీద మీసాలే కాదు, <laughs> బుర్రలో ఆలోచనలు కూడా పెంచుకోవాలి. 25 లక్షల అగ్రిమెంటుపై నువ్వు సంతకం చెయ్యాలి. <laughs> నువ్వు సంతకం చేశావనుకో, <laughs> ఈరోజు నీ ఫస్ట్ నైట్. అర్థమైంది కదా? నీ భార్య <laughs> పాల గ్లాస్తో గదిలోకి రావాలి నవ్వుతూ అంటే నువ్వు సంతకం చెయ్యాల్సిందే. Very simple. నువ్వు సంతకం చేయలేదనుకో, <laughs> నీ భార్య <laughs> ఫస్ట్ నైట్ పాల గ్లాస్ తీసుకొని రాజాసాబ్ గదిలోకి వెళ్తుంది. <laughs> ఏది కావాలో ఆలోచించుకో మరి. నీ భార్య నీ దగ్గరికి వచ్చి ఫస్ట్ నైట్.